చెప్పండి అత్తయ్య గారు.
ఏం లేదు అల్లుడు గారు, నెక్స్ట్ వీక్ పండగ ఉంది కదా, మీరు పాప ఇంటికొస్తారేమోనని కాల్ చేశాను.
నెక్స్ట్ వీక్ ఏం పండగ ఉంది?
అదే అల్లుడు, August fifteenth Independence Day.
August fifteenth నేను స్కూల్కి వెళ్ళాను, వీళ్ళ ఇంటికి ఏం వెళ్తాను అంటే అది.
అమ్మా అది మాకు కుదరదమ్మా.
అయితే నువ్వు రాకు, అల్లుడు గారు వస్తారు. మీరు రండి అల్లుడు గారు.
వస్తాను అత్తయ్య గారు.
వచ్చేటప్పుడు ఆ తింగరదాన్ని కూడా తీసుకునిరా, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
సరే అత్తయ్య గారు.
ఉంటాను.
మీ అమ్మకి నేనంటే ఎంత ప్రేమే.
ఇదిగో తిను.
పదా వెళ్దాం చుంచు మోకం దానా. అత్తయ్య గారు, మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారా? ఇన్ని వెరైటీస్ చేశారు.
నువ్వే మా పెద్ద గెస్ట్ బాబు.
అంటే ఇవన్నీ మాకేనా అమ్మా?
నీకు కాదే, అల్లుడు గారి కోసం చేశాను.
అల్లుడంటే ఎంత రెస్పెక్టో.
తిను బాబు, పెట్టుకో. ఏమే, మొగుడు తిన్నాక తినాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు?
అయ్యో అత్తయ్య గారు, తను మొగుడికి మిగిల్చకుండా తింటుంది కానీ మొగుడు తిన్న తర్వాత ఎందుకు తింటుంది?
చుంచు.
లేకవే లే.
అయ్యో అత్తయ్య గారు, మీరు కూర్చోండి, మీరు తినండి.
వద్దు బాబు, చూసావానే అల్లుడుకున్న సంస్కారం కూడా నీకు లేదు. మీరు తినండి బాబు, ఇంకేమైనా పెట్టమంటారా?
అయ్యో పర్లేదు, మీరు కూర్చోండి, మీరు తినండి.
ఓకే బాబు.
ఎలా? అయ్యో తింటావా? పోవే.
బాగుందా బాబు?
చాలా బాగుంది.
అయితే తిను.
అమ్మో, ఇద్దరు కలిసి తినేస్తారేమో. ఛీ, నాకేం పెట్టేలాగా లేరు. ఏ స్విగ్గీయో జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటా. హలో అమ్మా, పండగొస్తుంది కదా, నేను ఆయన కలిసి ఇంటికొద్దాం అనుకుంటున్నాం.
హా చెప్పవే. మీరేమి హాస్టల్లో ఉండే చిన్నపిల్లలు కాదు పండగ రాగానే ఇంటికి రావడానికి.
అది కాదమ్మా, పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి కూడా మీరు మమ్మల్ని ఇంటికి పిలవలేదు కదా, అందుకే.
పండక్కి పిలవడానికి మీరేమి పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోలేదు, ప్రేమ పెళ్లి చేసుకున్నారు.
ఏదైనా పెళ్ళే కదమ్మా, మనమంతా ఒకటే ఫ్యామిలీ కదా.
పండక్కంటే కష్టం కానీ ఏ లంచ్కో డిన్నర్కో రండి, నువ్వు మీ ఆయన.
సరే అమ్మా, thank you thank you అమ్మా. వెళ్దాం. అమ్మ ఎక్కడుంది?
ఇల్లు చాలా బాగుంది. ఎంత?
అది ఓనర్ని అడిగి చెప్తానండి.
ఇది కాదా? సరే కానీ మీ అమ్మ అల్లుడు వచ్చిందని హడావిడి చేసి ఏ చికెనో మటనో వండుతుందేమో, అంత స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పు. ఏదో ఒకటి నార్మల్గా వండేమను.
సరే అండి.
వృందా, వంట అయింది, వచ్చి తినండి.
సరే అమ్మా, వెళ్దామా అండి?
అత్తయ్య చాలా ఫాస్ట్గా వంట చేస్తారు.
ఏవండి, మా అమ్మ వంట చాలా బాగా చేస్తుంది, మీరు అస్సలు మొహమాట పడకండి, బాగా తినండి. మా
ఏమే, మీ అమ్మ నన్ను అల్లుడు అనుకుంటుందా అడుక్కునేవాడు అనుకుంటుందా? పేపర్ ప్లేట్లో పెడుతుంది.
చిచి, అలా ఏం ఉండదండి, ప్లేట్స్ క్లీన్ చేస్తున్నదమ్మ, అందుకే ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్.
తినండి.
అమ్మా.
ఆ, ఐటమ్స్ ఏవి?
ఇవే పప్పు రైసు.
అన్నము పప్పు కాకుండా ఇంకేం లేవా?
అన్నం పప్పు కాకుండా నువ్వు వచ్చావని బగారా రైస్ చికెన్ కర్రీ చేయాలా? తింటే తినండి, లేకపోతే లేదు.
అమ్మా.
ఆ, అల్లుడంటే మేనర్స్ నో there.